అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు జడి లక్ష్మీనారాయణ గారు మా మా స్కూల్కి విచ్చేసి విద్యార్థులకు ఆశీస్సులు అందించారు.
కొంచెం కింద పెట్టండి స్వామి.
దాంట్లో చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలే దుర్భోహు మాతే సంగోస్త కర్మణి. అంటే మన కర్మ మనం చేద్దాం, ఫలితం గురించి ఆలోచన చేయొద్దు. ఆ ఫలితం అనేది భగవంతుడు మనకిస్తాడు. కాబట్టి నువ్వు విద్యార్థుల ధర్మం, ఉపాధ్యాయుల ధర్మం ఉపాధ్యాయులు చేయటం, ఒక మేనేజ్మెంట్గా మా ధర్మం మేము చేయటం, ఈ విధంగా గత నలభై సంవత్సరాలుగా చేసుకుంటూ రావటం మూలంగా ఈ విద్యా సంస్థ ముఖ్యంగా శృంగేరి జగద్గురువులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారు మరియు శ్రీ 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 విధుశేఖర మహాస్వామి వారి యొక్క దృష్టి పడి మాకు ఆశీస్సులు అందించడం జరిగింది. వారు అన్నది ఏంటంటే, విద్యని వ్యాపారం చేయొద్దు, ధర్మబద్ధంగా నడుపుకోండి, కొంతవరకు తీసుకోండి, విద్యని వ్యాపారపరంగా కాకుండా ధర్మ పిల్లలతో విలువలతో కూడిన జీవితాన్ని ప్రసాదించమని మాకు ఆదేశించారు గురువు గారు. అటువంటి మహానుభావులు శతప్రజ్ఞానంద గారు, అదే గై గైనకాలజిస్ట్ మ్యామ్ గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. వారి యొక్క ఇక్కడికి రావటం ఎందుకు చాలా ఆనందకరంగా ఉంది. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమం అనేక కార్యక్రమాలు మేము స్కూల్స్లో చేస్తూ ఉంటాం, కానీ ఇటువంటి కార్యక్రమం ఏంటంటే పిల్లల ఇన్స్పిరేషన్. ఈరోజు చాలా ఛాలెంజింగ్ విషయాలు జడి లక్ష్మీనారాయణ గారు చెప్పడం జరిగింది. అది పిల్లలకి మేము ఇప్పుడు ఆఫ్టర్ అంతా అయిపోయిన తర్వాత కూడా మేము వాళ్ళతో డిస్కస్ చేసి వారు ఒక టాస్క్ ఇచ్చారు. ఆ టాస్క్ని ఖచ్చితంగా పాటించి భవిష్యత్తులో ఇంకా మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడానికి, పిల్లలు ఉజ్వల భవిష్యత్తులో భారతదేశంలోనే గర్వపడే భారతీయ పౌరులకు తీర్చిదిద్దడానికి ఆ యొక్క మా యొక్క అవకాశాన్ని మేము తప్పనిసరిగా తీరుతామని ఈ మూలంగా తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
సార్, ప్రస్తు ప్రస్తుతం ఉన్న స్కూళ్ళల్లో ఈ Bhagavad Gita బోధన కానీ ఇట్లాంటివి ఏమి ఉండవు. సో వాటిపై మీ స్పందన?
ఖచ్చితంగా ఉండాలండి, ఎందుకు ఉండకూడదు? ఉండలేవని కాదు, చెయ్యాలి. సైన్స్, సోషల్, మ్యాథ్స్ వీటన్నిటికన్నా ముఖ్యమైనది విలువలు. ఈరోజు విలువలు ఎక్కడ ఉంటున్నాయి చెప్పండి? సోషల్ మీడియా అని పిల్లల మాట అంటలేదని మేము తల్లిదండ్రులతో చాలా బాధపడుతున్నాం. వాళ్ళు చెప్పే బాధలు చూస్తే మాకు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. గత నలభై సంవత్సరాలుగా పది పది సంవత్సరాల కోసం చాలా మార్పులు వస్తున్నాయి పిల్లల్లో. గట్టిగా కొట్టాలంటే తప్పు, తిట్టాలంటే తప్పు. దానికి ఒక ఎడ్యుకేషన్ ఉంటే సరిపోదండి, విలువ ఉండాలి. What is the value of the education అనేది తెలియాలంటే ఈ వెనకాల పునాదులు లేకపోతే చాలా కష్టం. ఈ ప్రతి స్కూల్లోనూ ప్రతి దాంట్లోనూ ప్రభుత్వం వారు కూడా దయచేసి ఇలాంటి జేడి లక్ష్మీనారాయణ చెప్పినట్టు Bhagavad Gita మత గ్రంథం కాదు, Bhagavad Gita జీవిత గ్రంథం. టెన్త్ క్లాస్లో రామాయణం ఉందండి. రామాయణంలో ఉన్నటువంటి ప్రతి పాత్ర ఒక క్యారెక్టర్ని మనం తీసుకుంటే అది మనకు అన్వయం చేసుకుంటే అది మంచిగా చెడా, మంచిని వదిలేయాలి, చెడు క్యారెక్టర్ సారీ క్షమించాలి, మంచిని మన దగ్గర పెట్టుకుని చెడుని వదిలేస్తూ ఉంటే ఆ గ్రంథం యొక్క విలువ తెలుస్తుంది. ఆ విలువలు ఖచ్చితంగా ఉండాలని మా యొక్క మనస్ఫూర్తి విశ్వాసం.
Okay sir, thank you.
ధన్యవాదాలు.